మహాలక్ష్మి కృప వల్ల ఇల్లు సంపన్మయంగా ఉండాలని వేదకాంక్ష. అభూతి, అసమృద్ధి ఈ రెండు అలక్ష్మి స్వరూపాలు. అలక్ష్మి అంటే లక్ష్మీదేవి లేకపోవడం, ఐశ్వర్యము లేకపోవుట, ఉన్నది తగినంతగా చాలకపోవుట, ఇవే అభూతి, అసమృద్ధి. ఈ అలక్ష్మీ భావాలు ఉండరాదు. లక్ష్మి ఇంట్లోనూ ఒంట్లోనూ కూడా ప్రవేశించాలి. ఉత్సాహము, ఉల్లాసము, చైతన్యము, ఔదార్యము ఇవన్నీ మానసిక లక్ష్మీ గుణాలు. చిరునవ్వు, ఆరోగ్యం, సోమరితనం లేకపోవుట ఇవి దైహికంగా లక్ష్మీ ప్రసాదాలు. పరివారంలో ప్రేమపూర్వక అనుబంధం, సంపదకు కొదవలేకపోవడం, విజయం, సంతృప్తి ఇవి లక్ష్మీ అనుగ్రహ స్వరూపాలు. వీటికి విరుద్ధమైనవి అలక్ష్మీ స్వరూపాలుగా చెప్తారు. నిజానికి సంస్కారపు లేమినే అలక్ష్మి అనాలి. మనిషికి ముందు ఉండేది సంస్కార రాహిత్యం, అదే జ్యేష్ఠం. అంటే ముందు ఉండేది పెద్దది అని అర్థం. ముందు ఉండేది అజ్ఞానము, సంస్కార రాహిత్యము, అదే నిజమైన అలక్ష్మి. దానిని మనం సంస్కారం ద్వారా, వివేకం ద్వారా, సత్ప్రవర్తన ద్వారా సవరించుకుంటాం. అప్పుడు లభించేదే లక్ష్మి. అందుకే లక్ష్మి తరువాతది అని చెప్పబడుతుంది. సంస్కారం వల్ల ఉత్పన్నమయ్యే పవిత్రత లక్ష్మీ సంస్కార పూర్వముండే అపకారాలు, వికారాలు, అనైశ్వర్యము, అసమృద్ధి. గృహం అంటే మనముండే ఇల్లు. అయితే శరీరం మన ఆత్మకి ఇల్లు. ఇంటి వలె ఒంటిని ఐశ్వర్యమయం చేసుకోవాలి అంటే నగా నట్రతో అలంకరించుకోవడం కాదు, సంస్కరించుకోవటం. ఇంటిని సంస్కరించుకునే విధానాలు మన శాస్త్రంలో చెప్పబడ్డాయి. సత్యం, శీలం, అహింస, నిత్యానుష్ఠానం, శుచి అనేవే వ్యక్తి సంస్కారాలు. ఇంటిని, పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవడం, లక్ష్మీ పూజ, దీపారాధన, అన్నశుద్ధి, శుద్ధి, ఆచార శుద్ధి ఇవన్నీ గృహ సంస్కారాలు. ఈ రెండు సంస్కారాల వల్ల కలిగే శోభ, సౌందర్యం లక్ష్మీ దేవతగా అభివర్ణించబడ్డాయి. మన ఆచార సంప్రదాయాలన్నీ మనల్ని, మన గృహాల్ని లక్ష్మీ నివాసంగా మలచడానికి నిర్దేశించబడినవే. వాటిని మనం కోల్పోయి అలక్ష్మిని ఆవహింప చేసుకుంటున్నాం. అనాచారము, అశౌచము గృహాన్ని అలక్ష్మీ నిలయంగా మార్చుతాయి. ఉదయాన్నే శుభ్రం చేయనిది, ముంగిట ముగ్గులేనిది, దీపం వెలగనిది, శుచి అయిన పాకం లేనిది అయినా ఇంటిని అలక్ష్మి తన పీఠంగా చేసుకుంటుందని పెద్దలు చెప్తారు. అలక్ష్మికి మరొక పెద్ద ఆహ్వానం కలహం. అలక్ష్మి కలహాదార అన్నారు. కలహం అంటే ఒకరిట్ల ఒకరికి ద్వేషభావం ఏర్పడడం. ద్వేషం ఉన్న చోట శోభ ఉండదు, ఐశ్వర్యము నిలవదు. కనుక ఇంటిలో కలహానికి ఆస్కారం లేకుండా జాగ్రత్త పడాలి.
సత్యేన శౌచ సత్యాభ్యాం తదాశీలది బిగృహి త్యజంతేయ నరాహ సద్యః సంత్యాక్తయే త్యయామాలే. సత్యము, శౌచము, శీలము మొదలైన గుణాలను విడిచిపెట్టిన వారిని లక్ష్మి వెంటనే విడిచిపెడుతుందని విష్ణు పురాణ వచనం.